ఇప్పుడు ఆలోచనలు ఎట్లా వస్తాయి అనేవాళ్ళు ఒక చిన్న ప్రయోగం చేస్తే తెలిసిపోతుంది. ఎవరైనా దీనికి రూపాయి ఖర్చు లేదు. ఒక నిమిషం. ఆ ప్రయోగం ఏంటంటే, ఇంద్రియాలు కనుక లేకపోతే అసలు ఆలోచనలు ఉన్నాయా అన్నది క్వశ్చన్.
హ్మ్.
ఒక వారం రోజులు మీరు దేన్ని తాకొద్దు, రుచిని పట్టించుకోవద్దు,
హ్మ్.
దేన్ని చూడొద్దు, క్లోజ్ your eyes. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ కూర్చున్నారు, టీ ఉంది, ఈ టీ చూస్తూ తాగవలసిన అవసరం లే, క్లోజ్ ఐస్ అంటే
ఓకే.
రుచిని పట్టించుకోవట్లే, అవసరమైన దాన్ని తాకుతున్నారు కానీ పట్టుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఇది తాకుతున్నా నేను, పట్టుకోవట్లే.
ఓకే.
అట్లాగే వింటున్నారు కానీ మాటను కాకుండా శబ్దాలే వినాలి.
ఓకే.
పక్కన అన్నాడు, ఈ దొంగనా కొడుకు చూశారా ఎట్లా కూర్చొని మాట్లాడుతున్నారన్న మాటను పట్టుకోవద్దు, శబ్దం అది అంతే.
ఆ! ఆ!
ఇప్పుడు ఉదాహరణకు చైనా వాడిని మీరు తిట్టారనుకో, వాడికి శబ్దమే కదా, మాట కాదు అది.
ఆ! అంతే. అవును.
చైనా భాషలో అదే తిడితే వాడు దవడ బల కొడతాడు. సో ఒకవేళ ఇంద్రియాలన్నీ మీరు షట్ డౌన్ చేస్తే, వేరే వాళ్ళు చెప్తే చేస్తే సాధన అవుతుంది, మీ అంతకు మీరు చేస్తే స్ఫురణ అవుతుంది.
ఆ!
మీరే చేశారనుకోండి, ఒక వారం తర్వాత మీకు ఏ ఆలోచనలు రావు.
ఆలోచనలు రావు.
ఒకవేళ మీరు ఒక సంవత్సరం కొనసాగిస్తే మీ పేరు గుర్తురాదు.
ఓకే.
మీరు దేన్ని చూసినా చూపు నిలబడుతుంది తప్ప దాని నుంచి ఆలోచన పుట్టదు. ఇది ఒక చిన్న ప్రయోగం. ఎవరిన
అంటే మీరు రియాక్ట్ అవ్వద్దంటున్నారా? ఏ పని చేసినప్పుడు రియాక్ట్ అవ్వద్దంటున్నారా?
అది అవ్వద్దంటే మళ్ళీ అది పని చేస్తున్నట్టే, అసలు రియాక్షన్ ఉండదు.
ఆ! ఆ! ఆ!
ఇన్ఫర్మేషనే లోబట్లేనప్పుడు,
ఓకే.
చిన్న పాపకు బంగారం తెలియదు కదా, అందుకని బంగారం ఇస్తే నోట్లో పెట్టుకుంటుంది అంతే.
అవును. తెలీదు. హ్మ్.
బంగారం తెలిస్తే
హ్మ్.
అక్కడి నుంచి మిగతా కథ అంతా ఉంది. ఆమె తెలియక ఆ జ్ఞానస్థితిలో ఉండిపోయింది, తెలిసి ఆ జ్ఞానస్థితిలోకి రావడానికి ప్రయత్నం అంతా చేస్తుంది.
హ్మ్.
అందుకని రియల్ కాంట్రిబ్యూషన్ ఏదైనా ఉందంటే ఇంద్రియాల వల్లనే.
హ్మ్.
ఇంద్రియాలు లేకపోతే అసలు మీలో సమాచారం ఉండే అవకాశమే లేదు. అలాగే లేకుండా ఆపలేము కనుక.
ఆ!
అందుకే చెప్పారు కదా, ఎలాగో చూడక తప్పదు ప్రకృతిని చూడు,
హ్మ్.
ఎలాగో వినక తప్పదు మంచి పాటలు విను, ఎలాగో తినక తప్పదు కూరగాయలు తిను, ఎలాగ ముట్టుకోక తప్పదు గురువు పాదాలు ముట్టుకో కదా, ఎలాగో వినక తప్పదు మంచి పా మంచి మాటలు విను, ఎలా మాట్లాడక తప్పదు మంచి భగవద్గీత చదువు.
హ్మ్.
తద్వారా ఎలాగూ ఇంద్రియాలను ఉపయోగిస్తున్నా దాన్ని రైట్ పర్పస్ కోసం నిన్ను ఇబ్బంది పెట్టని స్థితిలో ఉపయోగించుకోవడం వల్ల అవి వాటి ధర్మాన్ని అవి నిర్వర్తిస్తాయి. మనసు కూడా కాస్త ప్రశాంత స్థితిలో వస్తుంది. లేకపోతే గందరగోళం ఎట్లా వచ్చింది?
హ్మ్.
చూడకూడని దాన్ని చూసి, మాట్లాడకూడని దాన్ని మాట్లాడి, వినకూడని దాన్ని విని, విన్న దాన్ని తప్పుగా అర్థం చేసుకొని, ఆ తర్వాత ఏమాత్రం సంబంధం లేని కాదు వాడిని తంతావు అట్లా.
అవును. వినకూడని విని.
అదో సామె ఉంటుంది కదా కథ, ఇది మీరు విన్నా వినే ఉంటారు. అక్కడ చెట్టు ఉందంట. ఆ చెట్టు చూసింది కళ్ళు,
ఆ! ఆ!
తినాలనిపించింది నోటికి,
హ్మ్.
అక్కడికి వెళ్ళింది కాళ్ళు,
హ్మ్.
తెంపింది చేతులు, దాన్ని ఒలిచింది వేళ్ళు, నోట్లో వేసుకున్నది చేది, నమిలింది నోరు. దానివల్ల ఎవరికి సాటిస్ఫాక్షన్ వచ్చింది? మనసుకి. కానీ పగిలింది ఈపు, దానికి ఏ సంబంధం లేదు
ఫస్ట్ తినాలన్న కోరిక పుట్టింది మనసులో.
మనసులో.
మనసుకి, ఆ! దానికి ఎఫెక్ట్ ఏం లేదు.
అంటే ఏ మాత్రం సంబంధం. ఇప్పుడు ఉదాహరణకి చంపాలనిపించింది మనసుకి, బాడీ కురేస్తారు ఏమిటో.
అదే. అవును. అంటే మనసు బాడీలో ఉంది కదా. అవును.
అదే మనసు చేస్తే బాడీ, అదర్వైజ్ బాడీ ఏ తప్పు చేయదు.
అవును.
అందుకే రైట్ అండర్స్టాండింగ్ వస్తున్న కొద్దీ బాడీ రిలాక్స్ అయిపోతాం. అది ఎట్లా వస్తుంది, ఎవరికి ఎవరి ద్వారా వస్తుంది, అదొక చిన్న మిరాకిలే.
అవును.
కానీ నిరంతర స్ఫురణ ఉన్నవాడికి చిక్కుతుంది, ఎక్కడో ఒక చోట మేల్కొల్పు ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకోటి మనం అనుకున్నది యాక్సెప్టెన్స్. భాషలో యాక్సెప్టెన్స్ అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా నేను ఓకే అంటున్నాను, ఇటువంటిది కాదు. ఆధ్యాత్మిక పరంగా అంగీకారం అంటే ఉన్నదాన్ని గుర్తించడం అనే. అది నీకు అంతర్గతంగాను బాహ్యంగాను రెండింటినీ గుర్తించడం అని. గుర్తించి దాంతో కాన్ఫ్లిక్ట్ లేకుండా ఉండడం. ఇప్పుడు ఈ రాత్రి ఇక్కడ పడుకోమని అవకాశం వచ్చింది, నువ్వు గుర్తించావు. ఏం గుర్తించావు? నీకు ఒక ఇల్లు లేదని, ఇప్పుడు ఎవరు అకామిడేషన్ ఇవ్వరని, ఇది తప్ప వేరే దారి లేదని గుర్తించి అని పడుకున్నావు. అప్పుడు నువ్వు అంబానీ కంటే బెటర్గా పడుకుంటావు. అట కాకుండా ఇష్టం లేకపోయినా అంగీకరించానంటే రాత్రంతా నీకు నరకం. అందుకని ఇష్టాయిష్టాలకు అతీత గుర్తింపుకి ఇష్టాయిష్టాలతో సంబంధం లే. అందుకని నేను చాలాసార్లు రమణ మహర్షి కాంటాక్ట్లకు వచ్చిన తర్వాత నేను ఆయన భగవాన్ లేకపోతే అది ఇది అవన్నీ పక్కకు జరిపి నేను క్లోజ్గా గమనిస్తే, లక్కీగా వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి, ఆయన టీచింగ్స్ ఉన్నాయి కాబట్టి, ఆయన చెప్తున్నది ఏంది, అంతా బాగానే ఉంది, చెడగొట్టకు, ఉన్నది అనుభవించు, లేనిది కోరుకోకు, వచ్చినా పోయినా నువ్వు నీలా ఉండు, మార్పుని అంగీకరించు, దాంతో పోరాడకు, నీ ప్రమేయం లేకుండా జరిగిన దాన్ని నీదనుకోకు, నువ్వు అనుకున్నా జరిగినా అది నీ ఒక్కరిది కాదని కూడా తెలుసుకో. అందరూ కలిస్తేనే ఒక పని అవుతుంది. ఈరోజు మనం టీ తాగాము, ఎవడి పాలు, ఎవడి గ్లాసు, ఎవడి ఛాయ్, ఇందులో రమణాశ్రమం కాంట్రిబ్యూషన్ లేదా? ప్రతి ఛాయ్లో రమణ మహర్షి ఉన్నాడే. ఆయన రమణ మహర్షి లేకపోతే ఛాయ్ డబ్బు ఎందుకు ఉంటుంది? దాని మీద శ్రీ రమణ ఎవడబ్బా సొమ్మని వాడేవు ఆ పేరు రమణ నీ దయగాదా ఇది రమణ. ఏమైందిరా?
నేను వీడు తిప్పుతుంటే ఊ- ప్రతిసారి నేను పట్టుకోవాలేమో అనుకుంటాను.
అదే ఒక పొలిటీషియన్ స్పీచ్ ఇస్తున్నాడంట. నేను అట్లా వ్యక్తి, ఇట్లా వ్యక్తి, అట్లా వ్యక్తి, ఇట్లా వ్యక్తి అంటున్నప్పుడు ఎదురుగా చాలామంది ఉన్నారు కదా, అందులో ఒకడు భూబల్ అనేవాడు మాత్రం ఇలా అంటున్నాడు. పొలిటీషియన్ దృష్టి వాడి మీద పడ్డది. సరే వాడితో మనకెందుకులే అనుకొని మళ్ళీ నేను హైదరాబాద్ సముద్రం తీసుకొస్తాను చెప్తున్నాడు ఏదో అంటున్నాడు. చివరికి మూడోసారికి పొలిటీషియన్కి చాలా కోపం వచ్చిందంట. నా స్పీచ్ నేను ఇచ్చుకుంటున్నా, నీకేమైంది అన్నాడంట. నా తల నేను ఒప్పుకుంటున్నా, నీకేమైంది? చాలా రమణ మహర్షి చివరి దశలో తల ఊగుతున్నప్పుడు యాక్చువల్గా రివీల్ అయింది విషయం. అంటే నేను రియల్గా చాలామంది నిజంగా అనుభూతి, ఎవడైతే ఆ స్థితిని చూసి జాలిపడ్డాడో he misunderstood. ఎవడైతే ఆ జస్ట్ ఊగుతున్న బాడీని కాకుండా ఆ బాడీకి ఆవల సర్వకాల సర్వవస్థల్లో స్థిరంగా ఉన్న దాన్ని చూశాడో వాడు రిలీజ్ అయిపోయాడు రమణ మహర్షి. అట్లాంటి వాడు మరణాన్ని అంగీకరించగలిగే సామర్థ్యం వచ్చేసినట్టే. అది మా బుచ్చారెడ్డి గారు చూసా, ఎట్లా తల ఊగుతాడు, నేను ఊపట్లేదు కదా అని అని తెలుసుకున్నాడు ఆయన. నేను ఊపనప్పుడు నేను ఎందుకు ఆపాలనేది పాయింట్. ఆపితే ఎక్కువ అవుతుంది, అది ఊగుతుంది కాబట్టి ఊగినంతసేపు ఊగి అది ఆగితే ఆగుతుంది, లేకపోతే లేదు. నాకు తెలిసిన ఒక అమ్మాయి, ఒక పెద్ద ఆవిడ, తనకి హఠాత్తుగా తల ఊగడం స్టార్ట్ అయింది. యంగ్ ఫర్ సమ్ రీజన్ తల ఊగడం స్టార్ట్ అయింది. నాకు ఒకసారి ఫోన్ చేసి ఇట్లా ఉందమ్మా, నేను ఎంత ఆపాలని ట్రై చేస్తున్నా, అట్లే నేను స్కూల్లో పనిచేస్తాను, అందరు నా వైపు ఇంతగా చూస్తున్నారు అని. నిన్న తల మీరు ఊపుతున్నారా అది ఊగుతుందా అన్నాడు. నేను ఊపట్లేదండి, అదే ఊగుతుంది. మరి మీరు ఎట్లా ఆపుతారు? మరి తల ఆగకుండా ఉండాలంటే ఏంటంటే, తల ఆగకుండా ఉండాలంటే తలతో తప్ప మిగతా అన్నిటితో చాలా చేయాలి. ఏం చేయాలంటే నేను చెప్పాను, ఫస్ట్ది నా నమ్మకం నిజమే అయితే అది నువ్వు చేస్తూ ఉంటావు. మెత్త పెట్టుకుంటున్నావా? పెట్టుకుంటుంది, ఫస్ట్ అది తీసి తీసేసినాక మళ్ళీ వారం తర్వాత ఫోన్ చేయి. మళ్ళీ వారం తర్వాత ఫోన్ చేసింది. నువ్వు తల గురించి మర్చిపోయింగా. మన ఉద్దేశం తలను సరి చేయడం కాదు, తలను అట్లా ఊగడానికి దోహదం చేస్తున్న వాటిని పక్కకి జరపడం. ఆ తర్వాత ఏం చేయాలి, ఒక వారం జస్ట్ జ్యూస్ డైట్ చేయి, చేసి మళ్ళీ ఫోన్ చేయి, మళ్ళీ జ్యూస్ డైట్ చేసింది. ఒక వారం యోగా చేయి. నేను కొన్ని చెప్పాను ఇట్లా.
వెనక్కి వచ్చు. వన్ మంత్లో ఆగిపోయింది. ఆమె తలతో ఏమీ చేయలేదు, తల ఆగింది. ఇప్పుడు ఈ చెట్టు ఇట్లా పడిపోతుంటే చెట్టుకి ఏమి చేయొద్దు, దానికి ఇట్లా అడ్డం కట్టబెట్టాలని. చెట్టుని ఏం చేస్తావు? చెట్టుని పట్టుకుంటే నువ్వు చచ్చిపోతావు. <laughs> దానికి కాంట్రాడిక్టరీగా ఏదో చేయాలి కదా. అట్లా రమణ మహర్షి జీవితము ఆ మౌనంలో ఎన్నో సందేశాలు ఉన్నాయి. అవి అందరికీ అప్లిక అప్లికబులే. జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. నువ్వు ఆవే ఆవేశపడ్డ ఆవేశపడకు. జరుగుతుందందుకే నువ్వు క్లెయిమ్ చేసుకోకు, మళ్ళా
జరుగుతున్నందుకు క్లెయిమ్ చేసుకో.
క్లెయిమ్ చేసుకోకు. నీ పేరుతో ఏదో జరుగుతుంది, అది నీది అనుకోకు. నీకు చేయాలనిపించింది, నువ్వు చేయాలనుకున్నంత మాత్రమే జరగదు కూడా. దానికి తగ్గ భూమికి సిద్ధం చేయి, అది పుడుతుంది. నేనే చిన్న కథ రాసిన చెప్పి ముగిద్దాం, పడుకుందాం పై. అద్భుతంగా అద్భుతమైన విత్తనాలు ఉన్నాయి నా దగ్గర, ప్యూర్ ఆర్గానిక్ మర్రి చెట్టువి. ఇప్పుడు నీ దగ్గర రెండు గింజలు ఇస్తే నువ్వేం చేస్తావో చెప్పు.
నాటుతున్నారు.
అది ఎవరైనా చేస్తారు. సరైన చోట నాటవలసింది. అందుకే నాటకు ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ నాటేవు గుంత తీసి ఎప్పటికి రాదు. నువ్వు ఫస్ట్ స్టెప్లో తప్పు చేసి మహావృక్షం కావాలంటే ఎట్లా? ఒకడు ఏం చేశాడు, వాడు నాటలేదు దాన్ని. అందరు తిట్టారు వాడిని, మేమంతా నాటేశాం, నువ్వు ఇంకా నాటలేదా, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది. వాడికి మూలం తెలిసిన వాడు వాడు ఎక్కడికో వెళ్ళి ఒక మంచి సారవంతమైన నేలను గుర్తించి దాన్ని తెలుసుకున్నాడు వాడు. అక్కడ నాటను కూడా నాటే ఇట్లా వేస్తే చాలు. అట్లనే సరైన అండర్స్టాండింగ్ వేసి వేయాలి మనసులో. ఏది పడితే అది వేస్తే ఏం వేస్ట్. ఎవరి సమక్షంలో వేయాలో అక్కడ, ఎంత తీసుకోవాలో అంత. అప్పుడు అది జర్మినేట్ అయ్యి చాలా మంచి వృక్షం అవుతుంది. అన్నీ తెలుసుకుంటే మనం అనుభవిస్తామన్న గ్యారంటీ ఏం లేదు దిలీప్ గారు, అస్సలు లేదు. నువ్వు వంద కొన్నావు, వంద కార్లు కొన్నావు,
జీవితం అంతా జీవితం అంతా పెంచుకోవడానికి సరిపోతుంది.
మన బ్యాగ్ కూర్చునేది ఒకటే సీట్ మీద అంతే. అందుకని ఈ భూమి మీద ఒక జీనియస్, ఎగ్జిస్టెన్షియల్ జీనియస్ ఎవరంటే రమణ మహర్షి. వరల్డ్ జీనియస్ చాలామంది ఉన్నారు. ఎగ్జిస్టెన్షియల్గా ఒకడు ఎట్లా ఉండాలి అని ఆయన తనను తానే ప్రమాణంగా నిలబెట్టి చెప్పాడు. అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఆయన పుస్తకాలు చదివితే నేను ఎంత ఆశ్చర్యపోతాను అసలు. అడిగిన ప్రశ్నకి జవాబు ఎంత నేరుగా, సూటిగా, సుత్తి లేకుండా పరిపూర్ణంగా ఉంటుందంటే ఏది లెక్కలోకి తీసుకోడు. నీవే మ్యాటర్, సబ్జెక్ట్ మ్యాటర్. నీ సమస్యని నువ్వే సాల్వ్ చేయి. చూడు అసలు సమస్య ఎందుకయింది, సమస్య అనే అనుకుంటున్నది ఎవరు, పట్టుకుంటున్నది ఎవరు, బాధపడుతున్నది ఎవరు, అది ఎట్లా సమస్య అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడు. నీ దగ్గరకు వచ్చి పడేస్తాడు విషయాన్ని, అప్పుడే ద్వారం ఓపెన్ అవుతుంది. ఇప్పుడు అట్లా కాకుండా నాకు ఇట్లా చదువు రావట్లేదంటే మన విద్యా వ్యవస్థ అండి అని అయిపోయింది. నువ్వు నువ్వు <laughs> మన విద్యా వ్యవస్థ మారాలి.
అంటే అయిపోయింది, నువ్వు ఫ్రీ అయిపోయినావు. విద్యా వ్యవస్థ ఎలా ఉన్నా, రీసెంట్గా మా అన్న కొడుక్కి వాడికి ఏదో సీట్ ర్యాంక్ ఏదో వచ్చింది, మంచి మంచి కాలేజీలో రాదా ర్యాంక్కి, నాకు రికమెండేషన్ కోసం ట్రై చేస్తావని మా అన్న అడిగితే నేను ట్రై చేయను అని చెప్పాను. తర్వాత ఒక పెద్ద ఆయన, ఆయన కాలేజెస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. చివరికి ఒకసారి అడిగి చూద్దాం నేను, సార్ ఇట్లా ఉంది, వాడు తక్కువ మార్కులు వచ్చాయి, కానీ వాడు ఈ ఆరు కాలేజీలో చదివితే బాగుంటుంది అనుకుంటున్నాడు, అందుకని మీరేమైనా ప్రయత్నం చేస్తారా, నాకైతే ఆసక్తి లేదు, కానీ మీకు ఏదైనా కంపాషన్ ఉండి అట్లా అనుకుంటే ఓకే అంటే నువ్వు ఒకసారి రమ్మా రామన్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ప్రయత్నం చేస్తే సీట్ వస్తుంది, కానీ నాకు చేయాలని లేదన్నాడు. నువ్వు కాబట్టి ఈ విషయం చెప్తున్నా అంటే నాకు ఆసక్తి లేదు సార్ అన్న, కానీ ఎందుకు చేయ వద్దన్ను చెప్తారా పోనీ, అది నేను వాడికి చెప్తాను, మీ ఇంత పెద్ద వ్యక్తి కదా, అంటే మీరు ఆల్రెడీ చాలా సాధించున్న మనిషి చెప్తున్నాడు. ఎమ్మెల్యే అయితే ఓట్ల కోసం ఏం చేస్తాను, నేను ఇప్పిస్తాను ఎంత విధవైనా అట్లా అతను అట్లా చెప్పలే, సీట్ ఇప్పించను అన్నాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఆన్సర్ సూపర్. నేను చెప్పిన మాట అతనికి చేరవేయి, ఉపయోగపడుతుంది, దిశ మారుతుంది లైఫ్ది. మంచి కాలేజీలో మంచి చదువుతా ఉన్న గ్యారెంటీ ఏమీ లేదు, కాలేజీ ఏదైనా మంచి చదువుకో అన్నాడు. ఎందుకంటే కాలేజీ పెట్టిన నేను మంచి కాలేజీ ఏం చదువుకోలే అన్నాడు. నేను మంచిగా చదువుకున్న కాలేజీ ఏదైనా, అందుకని హైదరాబాద్ మహానగరంలో నేను బాగుంటే అట్లేమి లేదు, ఇంట్లో ఏసీ గీసీ ఉంటే నాకు నిద్ర వస్తే అట్లేమి లేదు. సందర్భం ఏదున్నా నువ్వు బాగుండాలా అనుకుంటే నువ్వు బాగుంటావు అంతే, లేకపోతే ఇంపాసిబుల్ అది. నీకు అర్థమైందరా? ఇలాంటి కాలేజీ నువ్వు మంచి చదువుకో అన్నాడు. తర్వాత దాన్ని కొనసాగింపుగా రెండు మాటలు అన్నాడు. మేము మా వాడికి చెప్తే ఫుల్ థ్రిల్ అయిపోయాడు. సరే బాబాయ్ జాయిన్ అయిపోయాడు అంతే, పనికిరాని కాలేజీ జాయిన్ అయ్యండి. వాడికి రాజా అయితే నువ్వు మంచిగా చదువుకో. ఒకవేళ అతను మంచిగా చదివితే అప్పుడు ఆ కాలేజ్ ఫేమస్ అయ్యి దాని ద్వారా చాలామంది అందులో జాయిన్ అవుతారు అన్నాడు. అంటే ఏ సౌకర్యం లేని కాలేజీలో ఇప్పుడు మహాత్మా గాంధీ స్ట్రీట్ లైట్ కింద చదువుకున్నాడు, ఎందుకంటే ఇంట్లో లైట్ లేదు అంతే, చదువుకోవడానికి లైట్కి ఏం సంబంధం? ఇప్పుడు అరుణాచలం కొండ దగ్గర మనం పెయింటింగ్ వేస్తాం, మన ఇంట్లో కొండ ఉంటే అక్కడికి ఎందుకు పోతాం? అది పట్టదాయ మన ఇంట్లో, అక్కడికి పోవాలి. అందుకని అంగీకరించడం అన్నది మనసుకు సంబంధించిన వ్యవహారం కాదు, అది మళ్ళీ తర్కం వచ్చేసింది. అంటే కాకుండా గుర్తించడం అన్నది it's beyond mind. గుర్తించే స్థితి ఎప్పుడు సమానంగా ఉంటుంది. ఒకవేళ మనసును బేస్ చేసుకుని అంగీకరిస్తే అది మారుతుంది ఖచ్చితంగా, కోపం కూడా వస్తుంది, తర్కం వస్తుంది.
అది అది కంటిన్యూస్గా అలాగే ఉండాలంటే ఆ గుర్తించే స్థితి
స్ఫురణ, స్మరణ, స్ఫురణ, స్ఫురణ అంటే నీ ఉన్నా లేకున్నా ఈ ప్రకృతి ఉంది అన్న మూలాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నీతో ఆగిపోదు ఇదేది, మన కోసం వస్తున్నాడు ఆ సూర్యుడు.
నీతో
సూర్యుడు వస్తున్నాడా? వస్తున్న సమయంలో మనం కొంతకాలం ఉన్నాము.
అవును. వస్తున్న సమయంలో మనం కొంచెం
చాలామంది అంటారు కదా, బా ఎండ చాలా ఉంది, నువ్వే అనవసరంగా ఎండలోకి వచ్చావా అని తెలుసుకో. ఎండ ఎప్పుడు అలాగే ఉంటుంది.
అది ఎక్కడో అది నేను మనిషి జీవితకాలంలో చూసే ఎండాకాలాలు మ్యాక్సిమం అరవై డెబ్బై.
అదే నేను ఒక ఒక జెన్ బుక్ చదివా, ఆ పుస్తకం పేరే అరవై ఏడు వసంతాలు.
అదేనా మీరు చెప్పిందా?
నేను చెప్పింది, నేను ఆశ్చర్యపోయినా, అరవై ఏడు వసంతాలేనా ఇది? తర్వాత దగ్గర ఎన్ని ఏళ్ళు బతికితే అన్ని ఎండాకాలాలే.
ఆ!
అంటే ఒక మనిషి డెబ్బై ఏళ్ళు బతికితే డెబ్బై ఎండాకాలాలే, డెబ్బై అంటే ఒక వందేళ్ళు బతికితే వంద ఎండాకాలాలు, వంద చలికాలాలు, వంద వర్షాకాలాలు అనుభవించడం ఆ మనిషి అంతే.
చాలా తక్కువైపోయినాయి.
ఎంత చిన్న విషయం అది, మనం ఎంత కాంప్లికేట్ అయి చూస్తున్నాం దాన్ని. నేనైతే నేను గుర్తిస్తున్నాను, అంత బాగానే ఉంది. నాకు నచ్చనంత మాత్రం అది బాగాలేదని కాదు,
హ్మ్.
అది నా ప్రాబ్లం.
ఓహ్!
అందుకే ఉపదేశారంలో ఫస్ట్ పేజీలో రాసిన మాట మొత్తం భూమికి అది,
హ్మ్.
నీ ఇష్టాయిష్టాలకు అతీతము సత్యము అని. రమణాశ్రమం ఇట్లుంది, నీకు బాగుందా నీకు బాగాలేదా కాదు, ఉంది అది.
హ్మ్.
నువ్వు ఉంటే ఉండు, పీక్తే పీక్ ఇక్కడి నుంచి బాత్. మరి పాటలు పాడుతున్నావు ఒకటే,
మీరు అక్కడ అది అనగానే గుర్తొచ్చింది. నీ నీ
నీతోనే ఆగేనా సంగీతం బిలహరి నీతోనే అంటే వాళ్ళ నాయన పొడుస్తున్నాడు కింద, నువ్వేం ఆలంబరదారు కాదురా భయ్, నువ్వు ఉన్నా లేకున్నా సంగీతం ఉంది, దానికి కాపీరైట్ లేదు, బిలహరి గణపతి శాస్త్రి అన్నది ఏమీ లేదు, నువ్వు అనవసరంగా ఈగోయిస్ట్కి పోతున్నావు. జస్ట్ ఆయన ఈగో తీసేసిండు. సంగీతం నువ్వు స్టేజ్కి పరిమితం చేసినావు, సిద్ధాంతానికి పరిమితం చేసినావు, సంగీతం ప్రజారంజనం కోసం. సం నా రుద్రవీణ క్యారెక్టరే ఆయన బిలహరి గణపతి శాస్త్రి, నేనేమో చిరంజీవి అంతే. కానీ ఎంత ఫ్రీ అయింది తెలుసా, అది ఏజే అంటే అంటే ఇట్లాగే ఉండాలి అంటే అట్లా ఉండాలని నిర్ణయించింది ఎవరు?
గణపతి శాస్త్రి ఎవరు మరి? ప్రపంచమా? ఏజేనా? ఓకే ఓకే.
మనమే కదా.
రాలేదు రాలేదు కాదు.
జస్ట్ డబ్బు వస్తుంది అంతే.
అవును. అవును.
ఏ పేపర్లో ఆర్టికల్ వస్తే ఏమైందంటే, నాకు వచ్చిన ఆర్టికల్ వచ్చింది, ఏం జరగలే. ఒకప్పుడు పేపర్లో పడితే చాలు అనుకున్నా, ఏదో అవుతుంది అనుకున్నా, ఊరికి పోతే అందరు ఇట్లా వింత చూస్తారు, ఎవడు కేర్ కూడా, ఎందుకంటే వాళ్ళు ఆ పేపర్ చూడలేదు. నేను మళ్ళీ నేనే చూపించాల్సి వచ్చింది, చూసారా నా పేపర్ పడ్డది. ఇది ఎలా ఉందంటే, ఒక ఒక పిల్లవాడు మా వాడు వాచ్ కొనుక్కున్నాడు సిటీకి వచ్చి, వాడు ఇట్లా పెట్టుకొని వచ్చాడు, ఎవ్వరు చూసలేదు దాన్ని. ఇంకా వాడి పాట చూడు, టైం ఎంత అయింది ఈరోజు, టైము టైము ఒంటి గంట టైం కరెక్టేనా ఇది సార్, మీది మీ వాచ్ సేమా? వాడు వాచ్ చూపించే క్రమంలో ఎంత సఫర్ అవుతున్నాడు అసలు. అంటే నువ్వు నేను ఇదని చెప్పే ప్రయత్నంలో ఎంత సఫరింగ్ ఉంది, వదిలేయి.